ఉద్యోగుల యువతకు మేము అవకాశం ఇస్తున్నామని చెప్పేసి రాజీవ్ యువ వికాసం కింద సబ్సిడీ లోన్లు ఇస్తామని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించడం. నిజంగా ఇది యువతకు లబ్ధి చేకూరుస్తుంది అనుకుంటురా?
అవునండి, ఇది చాలా లబ్ధి చేకూరుస్తుంది. ఎంతో మంది యువకులు నిరుద్యోగులై ఉన్నారు. ఇప్పుడు ఏమన్నారు మన రేవంత్ రెడ్డి గారు, ఒక ఐదు లక్షల మందికి, ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఏది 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 పెట్టుకున్న రాయితీ రుణాలు ఇయ్య- ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నిన్ననే ప్రకటించారు మన దీంట్లో. దీనికి ఏంది, మన రా- రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, సోనియా గారి గాంధీ గారి ఆదేశాల మేరకు వీళ్ళు మన రాష్ట్రంలో అన్ని ఏది డైరీ ఫామ్ వాళ్ళకు సబ్సిడీ రాయితీ ఏ ఎనభై శాతము, ఆ, మూడు లక్షల రుణాలకు ఎయిటీ శాతం, ఎయిటీ పర్సెంట్, రెండు లక్షల రుణాలకు అరవై పర్సెంట్, ఇట్లా ఈ రాయితీ రుణాలు చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది. యువత
యువత ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకుంటారు అంటారా?
చాలా చేసుకుంటారు. ఇప్పుడు ఇంత ముందు అన్ని పార్టీలు, ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంది, వాళ్ళు మొత్తం యువతని యూజ్ చేసుకుంటారు. ఏంది మతపరంగా యూజ్ చేసుకొని ఇది కులాలకు మతాలకు రెచ్చగొట్టడము, ఇది ఇది కాదు. అది పార్టీ రాజకీయం వాళ్ళు ఓన్లీ యువతని చూసుకొని రాజకీయం చేస్తారు. ఈ వాళ్ళు మొత్తం జెండాలు మోసుడికి పోతారు యువత. బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ వీళ్ళు మొత్తం జెండాలు మోసి మందులు తాపి వీళ్ళు ఇదే చేస్తున్నారు. మన కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేస్తలేదు. రాజు దాని ఆ పథకం కింద మనకు నాలుగు లక్షల మూడు లక్షల ఈ రుణం రుణం ఇస్తున్నారు. రుణానికి రుణానికి రాయితీ కూడా ఇస్తున్నారు అని అంటే ఎంతో గొప్ప పథకం ఇది మన నిరుద్యోగ యువతకు. ఇది చాలా హర్షించదగ్గ విషయం ఇది.